చేస్తున్నాను.
పడగొట్టాను.
పగలగొట్టగాకమ్మా.
చెప్పు, నేను కదా నీళ్ళు పట్టుకున్నా.
అది పగలగొడితే బాంబు అనే సౌండ్ వచ్చింది కదా.
కదా.
అవి బండయ్యే ఎత్త చేస్తాయి.
ఎక్కడ తెచ్చావు అది?
కొట్టులో.
కొట్లో ఎంత?
2.
ఆ? ఎంత? 2 రూపీసా? 2 రూపీస్, 5 రూపీసా? 2 రూపీసా? దాంతో ఏం చేస్తాను?
పగిలిపోదు.
ఆడుకుంటావా?
కాదు, నేను నెత్తి మీద పగల కొడతాను.
అనదు, మంచి అమ్మాయి సోఫీ.
పడిచిగే లియలమ్మా.
సోఫీ నా దగ్గర.
అక్కయ్య కూడా తీసుకుంది చూడు.
Pink same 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 pink same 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 pink pink same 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 friends. నాది నా చెల్లికి సేమ్. నీళ్ళు.
పుట్టేట పాని పడేది దోన సిరప్ పడు.
Same to pink.
అది సోఫీ, సోఫీ అది పగలగొట్టుకోకుండా ఆడుకో, సరేనా? ఆ?
సోడిటా సోడిటా. ఇది కింద పడ్డా పెగలదు.
ఆ, అబ్బా.
ఈ స్ట్రాంగ్ బెలూన్. కూడా పగలేదు. ఇవి చేసుకో, పగలలా చేసుకో. గో, మా చిన్న బిడ్డ కూడా పడగల.
ఇటు చూడండి ఇద్దరు. సోఫీ చూడమ్మా, సోఫీ.
సేమ్ కదా, సేమ్ కదా, సేమ్ సేమ్ సేమ్.
ఇంకా రాదు ఊదటానికి, ముడేసే అది.
పట్టుకుంటున్నా.
చేపలు పట్టుకుంటున్నారా? చేపలు.
మళ్ళీ తెత్త పట్టుకో.
ఆ చేపలు బ్రతికిలేవు, చచ్చిపోయి ఉన్నాయిలే. కింద పడకుండా 5 నిమిషాలు ఆడాలి.
Hi friends, welcome to my YouTube channel. Subhan YouTube ఛానల్కి స్వాగతం.
ఫస్ట్ నువ్వు ఆడతావా నేను ఆడిచ్చానా?
ఫస్ట్ నేను ఆడతా.
నువ్వు ఆడతావా? నేను ఆడతానమ్మా.
ఫస్ట్ నేను మరి. సరే.
ఆడు. ఆడు. అటు పోయిద్ది, అటు పోయిద్ది, అటు పోయిద్ది.
ఇప్పుడు నేను నువ్వు బాల్, సరేనా?
ఆడు. అబ్బే అక్కడ పెట్టు, అది పెట్టు, చీ అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. ఏయ్
రెడీ.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ ఫ్రెండ్స్. ఇప్పుడే ఇడ్లీ పొగలు పొగలు వస్తున్నాయి. Today Sunday special breakfast idli friends. ఇంట్లో ఇడ్లీలు చేసుకుంటూ తింటే బాగుండేది ఫ్రెండ్స్. ఎలాగైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే కదా. అవును.
Sunday special idli.
Friends, Sunday breakfast idli friends. మా Sunday super breakfast idli. Hello friends, hi, welcome to my YouTube channel friends. Sunday breakfast చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇడ్లీ తింటున్నాం నేను మా అమ్మాయి. బాగున్నా ఇడ్లీ? ఎలా ఉన్నాయి? సూపర్గా ఉన్నాయి కదా.